27వ సంవత్సరానికి ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం 20 రాబోయే సంవత్సరానికి వర్కులు గుర్తించి వాటిని అంచనాలు తయారు చేసుకుని ఒక గ్రామ సభ ద్వారా ఆమోదం పొందిన వర్కులు మాత్రమే చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా గడిచిన అక్టోబర్ 2వ తారీఖున ఒక ఇనిషియల్ గ్రామ సభను పెట్టడం జరిగింది. ఆ ఇనిషియల్ గ్రామ సభలో గడిచిన సంవత్సరం 24-25లో ఎంత ఖర్చు పెట్టాము ఏంటని వివరాలు చెప్పారు మీకు. అప్పుడు లాస్ట్ మీకు ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు, ఒకసారి మరలా చెప్తున్నాను. దీంట్లో గడిచిన సంవత్సరం 24-25లో 78.5 లక్షలు ఖర్చు పెట్టాము. ఇక్కడ 78.5 లక్షలు ఉపాధి హామీ ద్వారా. ఈ సంవత్సరం దాని అప్పుడు మ్యాండేజ్ ఎంతంటే 21,000 పని దినాలు కల్పించాం. 24 జనవరి, ఫిబ్రవరి, మార్చి ఎండింగ్ వరకు కూడా మనకి పనులు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఇంకా పని దినాలు పెరుగుతాయి కానీ తరగవు. ఇప్పుడు ఆల్రెడీ 19,243 చేస్తారు, దాదాపు 3,000 డిఫరెన్స్ ఉంది. ఈ 3,000 పని దినాలు కూడా మనం రాబోయే కాలం 3,000 చేయొచ్చు, లేదా 5,000 చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. దీంట్లో ఏమీ లెక్కలేదండి. దీనికి ఏంటంటే ముందుగా లేబర్ బడ్జెట్ అనేది తయారు చేస్తాం. లేబర్ బడ్జెట్ అంటే ఏమీ కాదు, ఎన్ని కుటుంబాలు అయితే పనికి వస్తాయో ఉపాధి హామీలో సంవత్సరానికి 100 రోజులు పని చెప్పాలి అంటే దాదాపు మీ దగ్గర యాక్టివ్ వర్కర్స్, యాక్టివ్ వేసేకర్స్ కుటుంబాలు ఉంటాయి కదండి, అంటే పనికొచ్చే కుటుంబాలే మాత్రమే తీసుకుంటాం. అంటే 2,000 కుటుంబాల జాబ్ కార్డులు ఉన్నాయి ఇక్కడ, కానీ అన్నీ తీసుకోము. పనికొచ్చిన యాక్టివ్ జాబ్ కార్డ్స్ మాత్రం 907 జాబ్ కార్డులు మాత్రమే పనికి వస్తున్నాయి. ఈ 907 జాబ్ కార్డులు ఇంటూ 100 రోజులు పని చెప్తాం. 100 ఇంటూ 500 రూపాయలు పర్ డే అంటాం. ఆ 500 ఎలాగిస్తాము అంటే 307 రూపాయలు వేజ్ రూపంలో ఇస్తాము, కన్వా 197 3 రూపాయలు కూడా మెటీరియల్ రూపంలో ఇస్తాము. మీరు ఎవరైతే రోజు వచ్చి పని చేస్తారో మీకు 300 రూపాయలు వచ్చిందంటే ఆ 197 రూపాయలు మెటీరియల్ కింద వస్తుంది. ఆ మెటీరియల్ కింద వచ్చిన అమౌంటే ఈ బిల్డింగ్ నిలబడి ఉంది ఇక్కడ. ఈ బిల్డింగ్ ఎవరు కట్టారు? మీరందరూ పని చేస్తే వచ్చిన మెటీరియల్ కాంపోనెంట్తోనే ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇక్కడే కాదు, ఇంకో బిల్డింగ్ కూడా కట్టారు కదండి అక్కడ, ఆ బిల్డింగ్ కూడా మనం కట్టిందే. ఉపాధి హామీలో ఏదైనా సరే ఉపాధి హామీలో వచ్చిన మీరు వేజ్ రూపంలో ఎంత ఖర్చు పెడతామో అంటే 100 రూపాయలు ఖర్చు పెట్టామంటే దాంట్లో 60 రూపాయలు వేజ్ ఖర్చు పెడతాము, 40 రూపాయలు మెటీరియల్ ఖర్చు పెడతాము. 60-40% అంటారు దాన్ని. ఆ 100 రూపాయల్లో 60 రూపాయలు వేజ్ ఖర్చు పెడితే 40 రూపాయలు మెటీరియల్ కింద దాదాపు మీ ఊరికి వచ్చిన పని దినాలు చూసారు ఇక్కడ 21,000 పని దినాలు చేశారు. దాన్ని ఏంటో గుడ్డించుకుంటే ఆ వచ్చిన అమౌంట్ ఎన్ని కోట్లు అయితే అన్ని లక్షలు అయితే అన్ని కోట్లు దీంట్లోకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగానే సీసీ రోడ్లు వేస్తున్నారు. సీసీ రోడ్లు కూడా ఉపాధి హామీ ద్వారా వచ్చేవే. ఏదైనా టోటల్గా నడిచేదంతా ఉపాధి హామీ మీద నడుస్తుంది. గవర్నమెంట్ యుక్తధార అనేది ఒకటి మళ్ళీ తీసుకొచ్చారు పోర్టల్. యుక్తధార అంటే అందులో గూగుల్ ఎత్తుంది కానీ గూగుల్ ఉంది పైన, శాటిలైట్ మ్యాప్ శాటిలైట్ నుంచి తీసుకుంటుంది. ఏ కాలువ ఎక్కడ ఉందో దాని నుంచి మేము ఏం చేస్తామంటే, మీ ఫీల్డ్ అసిస్టెంట్ గారు 60 వర్క్లో 70 వర్క్లో రాశాడు. ఆయన మేము ఏం చెప్తామంటే ఆ వర్క్ దగ్గరికి వెళ్ళి నోట్ క్యాంప్ ఫోటో జీపీఎస్తో తీయమంటాం. అదే లొకేషన్ జీపీఎస్ తీస్తాడు. ఆ జీపీఎస్ మాకు అందులో ఎంటర్ చేస్తాం. ఎక్కడ గూగుల్ ఎర్త్కి వెళ్ళిపోద్ది. గూగుల్ ఎర్త్ అంటే తెలుసు కదా, భూమి మీద ఎక్కడైతే మీరు ఈ లొకేషన్ తీసాడైనా ఆ వర్క్ దగ్గరికి వెళ్ళిపోద్ది పాయింట్. అక్కడ మేము డ్రా చేస్తాం. ఇది ఈ కాలువ 500 మీటర్లు ఉంది, లేదా 600 మీటర్లు ఉంది, లేదా 1000 మీటర్లు ఉందని రాస్తాం. రాసి దానికి ఒక పేరు పెడతాం. ఏదో సమ్ లొకేషన్ పెడతారు కదండి ఆయన, ఆ లొకేషన్ టైప్ చేసి పెడతాం. అలాగే దాన్ని అప్రూవ్ అయిపోతుంది. ఆ అప్రూవ్ అయిపోయిన వర్క్ శాంక్షన్ వచ్చేది, కలెక్టర్ శాంక్షన్ అని అయిపోతాయి. తర్వాత అప్రూవ్ అయిపోయిన వర్క్ ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ రెండోసారి చేయడానికి ఉండదు. అది సెంట్రల్ గవర్నమెంట్ లిస్టులో 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ చేయడానికి అవకాశం ఉంది. అది యుక్తధార పోర్టల్లో ఇప్పటి వరకు యుక్తధార లేదు, నడుస్తున్న ఇప్పటి వరకు నడిచిపోతున్నాయి. రాబోయే కాలంలో ఈ సంవత్సరం మనం ఒక జీపీకి ఇచ్చారు, మన మండలంలో ఒక జీపీ చేసాం. అంటే ఎక్కడ ఎవరు భీమకోసపాలెం చేసాం. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ అతను పనులు వస్తాయో లేదో మాకు తెలియదు ఇప్పుడు. ఎందుకని ఆల్రెడీ అతను ఆ ఊర్లో ఉన్న 30 వర్కులు 40 వర్కులు చేసాం, అవన్నీ కూడా యుక్తధారలో ఎక్కించేసాం. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మరి వచ్చినప్పుడు రేపు మళ్ళీ ఆ వర్కులు తీసుకుంటుందా లేదా అనేది ఇంకా మాకు సందిగ్ధంలో ఉన్నాం. తీసుకోలేదనుకోండి ఏమి చేసలేదు, ఆ విలేజ్ జీరో పడిపోయింది. కనుమ 24 జీపీలు పోతే ఇంక 24 ఉన్నాయి 25లో. ఆ 24 జీపీల్లో మళ్ళీ ఇప్పుడు పోర్టల్ 24 ఇచ్చేసాడు. ఇప్పుడు ఒకటి కాదండి, గతంలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఒకటి ఇచ్చారు, ఒకటి చేసాము. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే 24 పంచాయతీలు కూడా ఈ యుక్తధారలోనే చేయాలి. యుక్తధారలో చేస్తే ఖచ్చితంగా బ్యాన్ చేస్తారు అనుకోండి, ఒక సంవత్సరం తర్వాత రెండోసారికి ఇవ్వకుండా 3 సంవత్సరాల తర్వాత అన్నాడు అనుకోండి, చేసేది ఏముండదు. అందువల్ల దయచేసి నేను ఏమంటానంటే ఇండివిజువల్ అసెట్ వర్క్లకి క్రియేట్ చేయడానికి ప్లాన్ చేసుకోండి అందరూ. ఇండివిజువల్ అసెట్స్ రైతు వారికి బెనిఫిట్ వర్క్లు అయితే రైతుకు వెళ్తుంది ఎక్కువగా. అందువలన అలాంటి ఏమంటే ఉండవచ్చు ఉండకపోవచ్చు. ఎందుకంటే 900 మంది పని చెప్పాలంటే ఇండివిజువల్ వర్క్ కూడా పెద్ద మ్యాండేజ్ రావు, తక్కువ మ్యాండేజ్ ఉంటాయి ఇండివిజువల్ రైతు కంటే. అదే కాలువ కానీ చెరువు కానీ తవ్వితే ఎక్కువ వస్తాయి.
జరుగుతుంది. కాబట్టి మీ దృష్టికి వచ్చిన ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా వదలకుండా అందరూ కూడా ఇక్కడ మా దృష్టికి, సెక్రటరీ గారి దృష్టికి, అలాగే మీ దృష్టికి కూడా పెడితే మన ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొస్తే అవన్నీ కూడా నోట్ చేసుకుని మన మంత్రివర్యుల గారి దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళు శాంక్షన్ ఆర్డర్ ఇదే ఇచ్చే విధంగా ఇచ్చిన బట్టి మనం ఇక్కడ వర్క్ చేయడం కూడా జరుగుతుంది. మరి అలాగే మన ఊరికి ఎంజీఎన్ఆర్ఈజీ నుంచి కొన్ని శ్మశానం కాడ రోడ్డు వేయటం, అలాగే ఎస్సీపేటలో ఒక రోడ్డు వేయటం, కానీ అలాగే పిల్ల కాలువ దగ్గర కాలువలో ఒక రోడ్డు వేయటం, ఎంజీఆర్ రోడ్లు, అలాగే ఇక్కడ మరి బ్రిడ్జ్ ఒకటి ఒకటి నిర్మించాం. అలాగే ఇప్పుడు కూడా ఇంకా వెల్లసావరం రోడ్డు ఒకటి శాంక్షన్ అయింది, అది కూడా కొంతవరకు వర్క్ అయింది. అలాగే మన వెల్ల టు ద్రాక్షారామ కూడా శాంక్షన్ అయింది. దాన్ని కూడా మరి కాంట్రాక్టర్ గారు ఇంకా పూర్తి ఫుల్ వర్క్ మొదలెట్టలేదు కాబట్టి త్వరలో అది కూడా శాంక్షన్ అవుతుంది మన జై గారు అలా మన మంత్రివర్యులు నాన్నగారు కూడా చెప్పడం జరిగింది. మరి ఇవి కాకుండా మనకి ఇంకా ఏ అయితే వర్క్ ఉన్నాయో అలాగే మనకి వచ్చే కాలంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నుంచి పిహెచ్ అదే 15 ఫైనాన్స్ అని పూర్తిగా దానికి మరి ఒక నామినేషన్ ఇంకా తెలియదు, ఏ దేని నుంచి వస్తుంది అనేది ఫండ్. ఒక మనకి ఎక్కడైతే ఎలాగైతే పిహెచ్ ఉందో అలాగే ఇంకొక పిహెచ్ మన కాలువతల ఎక్కడైతే మన ప్లేస్ ఎక్కడైతే మన పంచాయతీ ఒక 5 సెంట్లు ఇవ్వగలదో అక్కడ నిర్మించడానికి 36 లక్షలతో ఒకటి శాంక్షన్ ఒకటి ఉంది. అలాగే మరి కొన్ని మనం షుగర్ క్యాన్ రోడ్ అని పెట్టడం జరిగింది. మన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి దీని మీద కొంత 10 మంది వెళ్ళి ఫోకస్ చేస్తే కంపల్సరీగా శాంక్షన్ ఆర్డర్లో తీసుకొస్తారు. కాబట్టి మీరు కూడా దాని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ మరి అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నుంచి జేఈ గారు ఇక్కడ రావడం జరిగింది. ఆయన దీనిపై కొంత అవగాహన మనకి కల్పిస్తారు. మీకు ఆయన ముందుగా
చదువుతున్నాను లొకేషన్తో పాటు. పెద్ద పి రాంబాబు చేను నుండి చిక్కల సీతారామయ్య చేను వరకు, మంగళదెబ్బ నుండి గానుగుల రాజు చేను వరకు, మామిడాల పెరుమల స్వామి చేను నుండి చిక్కల కొండ చేను వరకు, పెద్దిరెడ్డి సత్యనారాయణ చేను నుండి సోడబొత్తుల వీరబాబు చేను వరకు, మేడిశెట్టి సత్యం చేను నుండి ఎం రామకృష్ణ చేను వరకు, మేడిశెట్టి సత్యం చేను నుండి బ్రాహ్మల చేను వరకు, పెద్దిరెడ్డి రామమాణిక్యం చేను నుండి బ్రాహ్మణుల చేను వరకు, మేడిశెట్టి సత్యం చేను నుండి ఏ సత్యారామ చేను వరకు, కె సత్యరాజు చేను నుండి ద్రాక్షారామ రోడ్డు వరకు, తాడిపల్లి కాలువ నుండి చిక్కాల రాజుబాబు.